నమస్తే, welcome to BRK. నేను మీ రమ్య. అప్పుడు గ్లామర్ క్వీన్ ఆఫర్లు లేక అడ్డదారులు తొక్కింది. కట్ చేస్తే ఇప్పుడు ఇలా. ఒకప్పుడు ఏ సినిమాలలో చూసినా ఆమె కనిపించేది. తన గ్లామర్తో కుర్రాళ్లను చెమటలు పట్టించేది. ఆ తర్వాత పలువురి చేతులలో మోసపోయింది. ఏదోలా కష్టపడి సీరియల్స్లలో వేషాలు సంపాదించుకుంది. వచ్చే డబ్బు చాలక అడ్డదారులు తొక్కింది. వ్యభిచారం చేస్తూ చెన్నైలో రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయింది. ఇక బుల్లితెరతో పాటు వెండి తెరపై సందడి చేసింది. అనేక చిత్రాలలో కీలక పాత్రలు పోషించి తనదైన నటనతో పేరు తెచ్చుకుంది. గ్లామర్ రోల్స్కు పెట్టింది పేరు. సినిమాలలో ఎక్కువగా వ్యాంప్ క్యారెక్టర్లు చేసి ప్రేక్షకులను అలరిస్తూ ఉండేది. ఆమె అందానికి కుర్రాలు ఫిదా అయ్యారు. ఎన్నో సూపర్ హిట్ సినిమాలలో నటించడమే కాదు, స్టార్ హీరోలతోనూ కలిసి పనిచేసింది ఆమె. కట్ చేస్తే వ్యభిచారం చేస్తూ చెన్నైలో రెడ్ హ్యాండెడ్గా పెట్టుబడింది. దాంతో సినిమాలకు పూర్తిగా దూరం అయ్యింది. ఇక ఇంతకు ఆమె ఎవరో తెలుసా? ఆమె మరెవరో కాదండి, 2003లో వచ్చిన బాయ్స్ సినిమాతో ఆమెకు గుర్తింపు వచ్చింది. ఇంతకీ ఆమె ఎవరు అనుకుంటున్నారా? ఒకప్పుడు అందం అభినయంతో కట్టిపడేసిన నటి Bhuvaneswari. ఆమె ప్రధాన పాత్రల్లో పోషించిన సినిమా కుర్కురే. ఆ తర్వాత తెలుగులో దొంగరాముడు అండ్ పార్టీ సినిమాలతో ఫేమస్ అయింది. అలాగే టాలీవుడ్ ఇండస్ట్రీలో గుడుంబ శంకర్, చక్రం, భాగ్యలక్ష్మి, బంపర్ డ్రా, అలాగే సీను శాస్త్రి, అలాగే ఆంజనేయులు వంటి సినిమాలలో నటించి గొప్ప గుర్తింపు తెచ్చుకుంది. తెలుగుతో పాటు పలు తమిళ చిత్రాలలో సైతం నటించింది. అయితే ఈ కెరియర్ నుంచి ఫామ్లో ఉన్నప్పుడే వెండి తెరకు దూరమైంది. ఆ తర్వాత కొద్ది రోజులు తమిళ నట పలు సీరియల్స్లలో నటించింది. 2015 తర్వాత నుంచి సినీ రంగంకి పూర్తిగా దూరమైంది. అటు సిల్వర్ స్క్రీన్పై ఇటు బుల్లితెరపై కనిపించలేదు. Bhuvaneswari ఏపీలోని చిత్తూరులో జన్మించింది. నటనపై ఆసక్తితో మోడలింగ్ రంగంలో అడుగుపెట్టింది. Bhuvaneswari చిన్నప్పటి నుంచే చదువులో చురుకుగా ఉండేది. కానీ సినిమాలలో నటించాలి అని కలలు కంటూ ఉండేది. దీంతో కాలేజీ రోజుల్లోనే సినిమా రంగంలో ట్రై చేయాలి అని ఫ్రెండ్స్ సలహాలు ఇవ్వడంతో మోడలింగ్ రంగంలోకి అడుగుపెట్టింది. 21 ఏళ్ల వయసులోనే చెన్నై వెళ్ళిన ఆమె సినిమాలలో అవకాశాల కోసం ట్రై చేసింది. కానీ ఆమెకు సాయం చేసే వాళ్ళకంటే ఎక్కువగా మోసం చేసే వాళ్ళే తగిలారు. పలువురి చేతులలో మోసపోయింది. సినిమాలలో చిన్న చిన్న అవకాశాలు అందుకుంది. ఆ తర్వాత వ్యభిచారం చేస్తూ చెన్నైలో రెడ్ హ్యాండెడ్గా పట్టుబడింది. చాలా కాలం పాటు సినిమాలకు దూరంగా ఉన్న ఆమె ఆ మధ్య తిరుమలకు వచ్చింది. దీంతో ఆమె ఫోటోలు ఇప్పుడు నెట్టింట వైరల్గా మారాయి. ఇప్పుడు మరోసారి ఆమె ఫోటోలు నెట్టింట్లో చక్కర్లు కొడుతున్నాయి. కొంతమంది ఆమె ఏమైపోయిందా అని ఆరా తీస్తున్నారు.